ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయము పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీరు ఎన్నో విషయాల గురించి చింతిస్తూ ఉండవచ్చును. మీ దగ్గర చాలినంత డబ్బు లేదేమో, లేక మీకు మనశ్శాంతి ఉండకపోయి ఉండవచ్చును. కానీ ఈ రాత్రి ఈ వాగ్దాన వచనము ప్రకారము సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు దావీదునకు తోడుగా ఉన్నాడని తెలియజేస్తున్నది. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను అన్న వచనము ప్రకారము దావీదును ఆశీర్వదించిన దేవుడు పక్షపాతాన్ని చూపించడు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, దావీదును ఆశీర్వదించిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. మీరు ఎవరైనా కావచ్చును, లేదా మీ పరిస్థితులు ఎటువంటివైనను ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు చింతించకండి. కానీ ఉత్సాహముగా ఆయన సన్నిధిలో మోకరించి విశ్వాసము కలిగి ప్రార్థించండి. ప్రియ ప్రభువా, ఈ దినమంతా నీవు మాతో కూడా ఉన్నందుకు రాబోయే దినములో కూడా మాతో ఉండుము. మాకెన్నో కష్టాలు మరియు చింతలు మరియు భారాలు ఉన్నప్పటికీ మేము వాటిని లక్ష్యపెట్టము. మా జీవితంలో మేము నీ వైపు మాత్రమే చూస్తున్నాము అని చెప్పండి. నీవే పరలోక కొండల నుండి మాకు సహాయము అందించి మమ్మల్ని ఆశీర్వదించుము. ప్రభువా, మాకు కాపరిగా ఉండి మమ్మల్ని రాబోయే నూతన దినమంతటిలో నడిపించమని ప్రార్థించినప్పుడు ఈ రాత్రి మీరు కూడా దావీదు వలె గొప్పవారవుతారు. ప్రియులారా, ఒక వ్యాపారస్తుడు ఎల్లప్పుడూ తన డబ్బును సంపదను లక్ష్యపెడుతూ తన భౌతికమైన ఆస్తులను లెక్కించుకునేవాడు. అతడు తన వ్యాపార అభివృద్ధికి ఏనాడు దేవుని వైపు చూడక తన జ్ఞానము పైననే ఆధారపడ్డాడు. కొంతకాలమైన తరువాత తన వ్యాపారంలోని స్తబ్దతను చూసి అతడు నిరాశను చెందాడు. అతనికేమి చేయాలో తోచలేదు. అతడు నామకార్థపు క్రైస్తవుడైనందున అతని కళ్ళు మూసుకున్నందువలన అతడు క్రీస్తును తెలుసుకోలేకపోయాడు. కాబట్టి అతని వ్యాపారము పతనమవుతున్నప్పటికీ మన ప్రభువైన యేసు క్రీస్తు సహాయాన్ని కోరుకొనలేకపోయాడు. అప్పుడు సమీపంలోని సంఘ కాపరి పై తెలిపిన వాగ్దాన వచనమును గురించి బోధిస్తుండగా ఆ వాక్యము అతని హృదయాన్ని తాకింది. తన దయానీయమైన పరిస్థితిని అతడు గ్రహించాడు. అయ్యో, నేనెంత పాపిని, నా ప్రభువైన దేవుడు నాలో లేడని నేనిప్పుడు గ్రహించాను. నా దుస్థితిలో కూడా నేనాయనను సేవించలేకపోవడం అవమానకరమని అనుకుని పశ్చాత్తాప హృదయముతో, యేసు ప్రభువా, ఈనాటి నుండి నా జీవితాన్ని నీకు అప్పగించుకొనుచున్నాను. ప్రభువా, నీవు నాలో నివసించు, నీ కృప జ్ఞానము నడిపింపును నాకు దయచేయమని వేడుకుంటున్నాను. నన్ను, నా జీవితాన్ని, నా కుటుంబాన్ని, నా వ్యాపారాన్ని ఆశీర్వదించుము అని ప్రార్థించాడు. ప్రియులారా, మన యేసు ప్రభు అతని ప్రార్థనను విని అతనిపై కనికరపడి అతనిని కౌగిలించుకున్నాడు. అది మొదలుకొని అతడు ప్రతిదినము తన వ్యాపారాన్ని మొదలుపెట్టే ముందు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవుని కృప వలన అతని వ్యాపారము మళ్ళీ వర్ధిల్లినది. అతడు ఇంకా ఎక్కువగా తన వ్యాపారాన్ని అభివృద్ధిపరుచుకున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మీ జీవితాన్ని దేవునికి అప్పగించుకోనండి. ఆయనతో, ప్రభువా, నీవు మమ్మల్ని ఆశీర్వదించకపోతే ఈ లోకంలో మాకు ఆశీర్వాదాలుండవు అని మీరు ఆయనతో చెప్పండి. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదించి మీ జీవితంలో మిమ్మల్ని ఘనులనుగా చేస్తాడు. దేవుడు ఇలా సెలవిచ్చున్నాడు, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహామునకు మరియు దావీదునకిచ్చిన ఆశీర్వచనమునే యేసు క్రీస్తు ద్వారా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి యేసు చేసిన త్యాగబలి ద్వారా సంపద మరియు శాంతిని అనుగ్రహించే ఆశీర్వాదాలన్నిటినీ మీ పైకి దిగివచ్చినట్లు చేస్తాడు. మీరిక బాధలను అనుభవించవలసిన అవసరము లేదు. ఎందుకంటే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించులాగున మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శక్తి కలిగిన అతి పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మేము నిన్ను మాత్రమే ఈ రాత్రి సంపూర్ణంగా నమ్ముచున్నాం. అయ్యా, ఈ రాత్రి మా జీవితం పూర్తి బాధ్యత నీవే స్వీకరించుము. అలాగుననే రాబోయే నూతన దినమంతయు మా కార్యాలన్నిటినీ సఫలపరచుము, మమ్మల్ని ఆశీర్వదించుము, మమ్మల్ని నడిపించుము, కాపాడుము, మాలో నివసించుము. దేవా, అబ్రహాము ఆశీర్వాదాలు మా పైకి దిగివచ్చి మమ్మల్ని సంపన్నులనుగా చేసి దావీదు వలె మమ్మల్ని గొప్ప వాళ్ళని చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మేమెదుర్కొంటున్న క్లిష్టమైన పరిస్థితులను చూసి మాలో ఉన్న భయాన్ని తొలగించి దావీదునకు తోడుగా ఉన్నట్లుగా మాకును మా కుటుంబాలకును ఎల్లప్పుడూ తోడుగా ఉండి మమ్మల్ని సరైన మార్గంలో నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.